హాయ్ అండి, ఈరోజు నేను చెక్ బీరకాయ కూర ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దానికోసం కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి, దంచిన వెల్లుల్లి, కరివేపాకు కావాలి. వాటన్నింటినీ పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకుని చిట్పట్లాడించాలి. తర్వాత అందులో దంచిన వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేగనివ్వాలి. అవి కొంచెం వేగి దగ్గర పడిన తర్వాత మనం బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులో చూసారు కదా ఎలా కలర్ చేంజ్ అయిందో. ఇలా అయిన తర్వాత ఇందులో మనం ముందుగానే పీల్ చేసి కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు వేయాలి. చూడండి, బీరకాయ ముక్కలు నేను 1 ఇంచు సైజులో కట్ చేసుకుంటాను. నేను వీటిని ఎందుకు చెక్కు బీరకాయ అన్నానంటే, నేను దీనిపైన చెక్కుని ఉంచుతానండి, కాస్త బాగానే ఉంచుతాను. ఇంత పెద్ద ముక్కలు ఉన్నాయి కదా, బాయిల్ అవ్వదేమో కర్రీ అనుకునే పనే లేదు. చాలా బాగా ఉడుకుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా కట్ చేసి మనం బీరకాయ ముక్కల్ని వేగిన ఉల్లిపాయల్లో వేసి అందులో సాల్టు, పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత మనం ఈ కడాయి మీద మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకోవాలండి. ఈ కర్రీ మొత్తం సిమ్లోనే చేయాలి, అప్పుడే మనకి ముక్కలు బాయిల్ అవుతాయి, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. మూత పెట్టుకున్న తర్వాత మనకి కాసేపటికి ఈ కూరలోనికి వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. బీరకాయ, సొరకాయ ఇలాంటి వాటిల్లో వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటుంది కదా, దీనికి మనం ఇలాంటి కర్రీస్కి అయితే వాటర్ వేసే పని ఉండదు. దీనిలో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకుంటే చూసారు కదా, ఇలా బీరకాయలోనికి వాటర్ రిలీజ్ అయ్యి మనకి బీరకాయ 50% మగ్గిందండి. మళ్ళీ దీనిపైన మూత పెట్టుకుని దీన్ని మగ్గనివ్వాలి. ఇలా 5 నిమిషాలకు ఒకసారి 2 టైమ్స్ చేస్తే
90% మనకు కర్రీ రెడీ అయిపోతుందండి. కర్రీ ఇలా అయిన తర్వాత ఇందులో మనం కారం, మసాలా యాడ్ చేసుకోవాలి. నేనైతే గరం మసాలా యాడ్ చేస్తాను. ఈ రెండింటిని వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని 2 నిమిషాలు మనం సిమ్లో ఉంచుకుంటే మనకి కూర రెడీ అయిపోతుంది. సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, కర్రీ రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవటమే. Thank you for watching. Subscribe my channel. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి.